ఎన్నికల ముందు మేనిఫెస్టోలో అంగన్వాడీ టీచర్లకు 18,000 వేతనం ఇస్తానని చెప్పి ఇచ్చిన హామీలను సీఎం రేవంత్ రెడ్డి అమలు చేయాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్, టీచర్లకు 2 లక్షలు, హెల్పర్లకు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఇప్పుడు మాట మార్చడం సరైంది కాదన్నారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు చేపట్టిన మహాధర్నాకు సిఐటియు నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలన్నారు. మినీ స్కూల్స్ పేరిట అంగన్వాడీ కేంద్రాలను రూపు లేకుండా చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని మండిపడ్డారు. ఎన్నికల ముందు వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలను అమలు చేయకుండా జాప్యం చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లకు వేతనాలు పెంచి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించేలా చర్యలు తీసుకోవాలన్నారు. లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామన్నారు.
అంగన్వాడీ సంస్థను అట్లాగే దాంట్లో పనిచేసినటువంటి టీచర్లకు, హెల్పర్లకు మరి ఆ సంస్థలో ఉన్నటువంటి విధానాలు అమలు చేయకుండా ఇవాళ సంస్థనే కొత్త కొత్త యాప్లతో శ్రీ అంటే పిఎం శ్రీ బడులు పెట్టి ఇప్పుడు ఈ సంస్థనే తీసేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లాగే నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చి అంగన్వాడీ బడులను మూసేయాలని ఒక దుర్మార్గమైనటువంటి విధానాన్ని తీసుకొస్తారు. దాన్ని వెంటనే విరమించుకోవాలి. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వము అంగన్వాడీ కార్మికులకు 18,000 రూపాయలు జీతం ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రభుత్వం వెళ్తా ఉన్నది, ప్రభుత్వంలోకి వచ్చింది కాబట్టి ఆ 18,000 వేతనం వెంటనే జీవోని దానికి సంబంధించిన నిధులను బడ్జెట్ సమావేశంలో పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్ జీవో ఇస్తున్నాము ఇస్తున్నామని చెప్పి ఊరిస్తూ వాళ్ళని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే 2 లక్షల రూపాయలు టీచర్కు, 1,00,000 రూపాయలు ఆయాకు రిటైర్మెంట్ బెనిఫిట్ జీవోను వెంటనే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంగన్వాడీ సమస్యలు అనేక పుంజుకొస్తా ఉన్నాయి. మరి ఇప్పటికైనా కూడా గవర్నమెంట్ 15,000 మందిని రిటైర్మెంట్ చేసింది, టీచర్లను, ఆయాలను. కనీసం వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు, పెన్షన్ లేదు. వాళ్ళు ఎలా బతకాలి, ఎలా ఉండాలి, వాళ్ళు ఏం తినాలని వాళ్ళు ఏడుస్తా ఉన్నారు, చెప్పుకుంటా ఉన్నారు. మరి ఇంతకు ముందే మేము ప్రిన్సిపల్ సెక్రటరీ కలిసినాం, సీతక్కను కలిసినాము. కలిసినప్పుడు ఏం చెప్పిందంటే, ఇక ఇప్పుడే వస్తుంది జీవో, ఇగో సార్కు ఫోన్ చేసినాము, ఇక నాగేశ్వరరావు సార్ అంట, సార్కు ఫోన్ చేసిరట. ఇన్ని రోజులైనా కూడా ఇట్లా ఊరిస్తూ ఊరిస్తూ మరి జీవో తీసుకురాకపోవడము ఎంతవరకు కరెక్ట్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకు? మరి ఇంతకుముందు ఏ ప్రభుత్వం అయితే గతంలో ఉన్నదో ఆ ప్రభుత్వం నడవల్లో నడుస్తున్నారు.
ఇంతకుముందు మేము ఇందిరా పార్కు చెలో వెళ్ళినప్పుడు అప్పుడు మన మినిస్టరు హరీష్ రావు ఏం చెప్పిండంటే ప్రెస్ మీట్ పెట్టి టీచర్లకు 2 లక్షలు ఇస్తా, ఆమెకు 1 లక్ష ఇస్తా అన్నాడు. మరి ఇప్పటి వరకు కూడా లేదు. మా 23 డిమాండ్స్ మీద మా అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఇదే వృద్ధిత్తము ఈ ధర్నాను పెద్ద ఎత్తున స్టేట్ లెవెల్లో ఇందిరా పార్కు చెల్ల వస్తాము. ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి, ఏమనుకుంటున్నావో? మా కనీస వేతనం 26 చేయకపోతే, పెన్షన్ సౌకర్యం కల్పించకపోతే వచ్చే జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం ఈ ఆందోళన ఆగది. ఇప్పటికీ మాకు మే నెలలో సెలవు మొత్తం ఆయా టీచర్లకు ఒకసారే ఇవ్వాలి. ఇవ్వకపోతే మేము ఊరుకుండేది లేదు.